రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా కలెక్టరేట్ల బైఠాయింపులకి వస్తున్నటువంటి వేలాది మంది అంగన్వాడీ వర్కర్లను, ఆయాలను ఎక్కడికక్కడ పోలీసులు అరెస్టులు చేసి నిర్బంధం చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. న్యాయమైనటువంటి వాళ్ళ కోరికలను పరిష్కరించడానికి బదులుగా ఈరోజు నిర్బంధంగా అణిచేయాలనేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వానికే బెడిసి కొడుతుందని చెప్పిన వాళ్ళు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ మీద ఎక్కువ వేతనాలు ఇస్తామని ఇచ్చినటువంటి హామీని అమలు జరపాలని మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను అమలు జరపమని మాత్రం వాళ్ళు కోరుతున్నారు. దానికి బదులుగా ఈరోజు చర్చించి పరిష్కరించేదానికి అవకాశం ఉన్నా దాన్ని పక్కన పెట్టేసి మిమ్మల్ని 5వ తేదీలోగా డ్యూటీలు చేరకపోతే మిమ్మల్ని ఉద్యోగులను తొలగిస్తాము, శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం చాలా దుర్మార్గము. ఈరోజు మీ చేతిలో అధికారం ఉందని చెప్పి వీళ్ళందరి మీద నిర్బంధించి వీళ్ళని ఉద్యోగాలను తొలగిస్తూ ఉంటే రేపొద్దున మీ ఉద్యోగాలు కూడా తొలగిస్తారు. అందుకని నారీ శక్తి, ఇది మహిళా శక్తి, లక్షలాది మంది దానికి ప్రజల మద్దతు ఉన్నది, తల్లుల మద్దతు ఉన్నది. న్యాయమైనటువంటి వాళ్ళ కోరికలకి మొత్తం యావత్ సమాజము మద్దతు తెలియజేస్తుంది, సానుభూతి తెలియజేస్తుంది. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా శాంతియుతంగా ఆందోళన చేస్తున్నటువంటి అంగన్వాడీల సమస్యలు పరిష్కరించి అక్రమంగా అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ విడుదల చేయాలి, వాళ్ళతో చర్చించి సమస్యను పరిష్కరించాలి, సమ్మెని నివారించాలి అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.